వంద రోజుల పరిపాలనలో చాలా కార్యక్రమాలను మన ప్రభుత్వం చేసిందని, రాబోయే రోజుల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుచ్చి నగర పంచాయతీలోని వవ్వేరు పంతొమ్మిదో వార్డులో వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ అర్హత కలిగిన వారికి వేమిరెడ్డి దంపతులు పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి వైసీపీ ప్రభుత్వంలో ప్రతి మండలానికి ఓ షాడో నాయకుడు ఏర్పాటు చేసుకుని అందిన కాడికి దోచుకుని, మా ఈ ప్రభుత్వం వంద రోజుల పరిపాలనలో ఎటువంటి అవినీతికి తావు లేకుండా అభివృద్ధి పనులు చేస్తూ అటు రైతులకు ప్రజలకు ఉపయోగపడుతున్నామని, అది చూసిన ఈ షాడో ఎమ్మెల్యే మతిభ్రమించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ పిచ్చి రాతలు రాయిస్తున్నాడని ఆమె ఘాటుగా హెచ్చరించారు.
నా చేత నీకు ఇచ్చి పంపించారు, సరేనా? అంతకుముందు ఎంత వచ్చేది నీకు? సంతోషమేనా? నీకు ఇచ్చి పంపించారు, సరేనా?
మేడం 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 దగ్గర మేడం
కొద్దిగా రావాలి అక్క అక్క కొద్దిగా ఇటు రావాలి.
ఎంత పెన్షన్?
మేడం.
రెండు వేలు తెలుసు కదా. ఆమె కూడా రెండో తేదీ రెండు చెప్పేది రోజు రెండో తేదీ కొత్త పెన్షన్లు.
సైడ్కి రా, ఒక సైడ్కి తిరగండి.
మీకందరికీ తెలుసు, మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని చెప్పి వంద రోజులు అయిపోయిన తర్వాత మనమందరం ప్రతి గ్రామంలో వంద రోజుల్లో మన ప్రభుత్వంలో ఏమేం చేసామో, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో, ఏ సంక్షేమం చేశారో, ఏ అభివృద్ధికి బాటలు వేస్తున్నారో మనమంతా చెప్పుకోవడం జరిగింది. అందులో భాగంగా మనము ఎప్పుడైతే మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో మనము ఐదు ముఖ్యమైన సంతకాలు పెట్టాము. అందులో మొట్టమొదటిది అవ్వాతాతల పెన్షన్ మూడు వేల నుంచి ఒకేసారి నాలుగు వేలు చేయడం, మొదటి నెల ఏడు వేలు ఇవ్వడం. అదేవిధంగా దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేసుకోవడం, అదేవిధంగా మన డిసేబుల్ పీపుల్కి పదిహేను వేలు చేయడం ఐదు వేల నుంచి, ఇవన్నీ చేసుకున్నాం మనం. అదేవిధంగా ఎంతో పవిత్రమైన ఐదు రూపాయలకి అన్నం దొరికే మన అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసుకొని ఎంతో మంది పేద ప్రజలు కడుపు నింపగలుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరైతే ఊర్లకు వచ్చి వాళ్ళకి ఆ టైంలో హోటల్స్కి పోలేక డబ్బులు ఖర్చు పెట్టుకోలేరో వాళ్ళందరూ ఈరోజు ఎంతో సంతృప్తితో ఉన్నారు. అదేవిధంగా మెగా డిఎస్సి మీద సంతకం చేయగలిగింది. మనందరము మన కోవూరు నియోజకవర్గం ముఖ్యంగా డెల్టా ఏరియా కాబట్టి మన రైతులకు అందరికీ అత్యంత అవసరమైన ల్యాండ్ యాక్ట్ ని రద్దు చేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నో చేసుకున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనము ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ రోడ్లు, డ్రైనేజెస్, ఇల్లులు అన్ని అడగడం జరిగింది. అవన్నీ కూడా మనం రాబోయే రోజుల్లో చేసుకుంటాం. ఎందుకంటే గత ప్రభుత్వం మిగిల్చిన ఖాళీ ఖజానాతో మనము అడుగులు ముందుకేస్తున్నాం. ఈ వంద రోజుల్లో ఈ మాత్రం సంక్షోభం చేసుకోవడం చంద్రబాబు నాయుడు గారి విజన్ ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి ఎలా ప్లాన్ చేయాలో, ఏం చేయాలో ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నారు. మనము ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చామో అవన్నీ కూడా తప్పకుండా నెరవేర్చుకుంటూ వస్తాము. గత ప్రభుత్వం మన మీద చేస్తున్న ఈ విమర్శలు వాళ్ళకి అర్థం కాక వంద రోజుల్లో వీళ్ళు ఇంత మంచి పనులు చేస్తున్నారని అదే అది అర్థం కాక వాళ్ళు మన మీద ఇలా చేస్తున్నారు. మచ్చికి నిన్న ఒక పేపర్లో వచ్చింది కోవూరు నియోజకవర్గం గురించి, ఇసుక, తర్వాత వచ్చి కమిషన్లు, మిగతా ఏదేదో మొత్తం వాళ్ళకి అర్థం పర్థం లేకుండా ఏం రాయాలో అవన్నీ మన మేబీ మన గత ఎమ్మెల్యే రాయించినట్టున్నారు వాళ్ళకి. కానీ ఈ రోజు ఈ వవ్వేరులో మనం ఎలక్షన్స్ అప్పుడు చూసాం, ఏం పొలానికి దారి లేదు పోవడానికి, ఎందుకంటే గత ప్రభుత్వంలో గ్రావెల్ తవ్వేశారు అని చెప్పి. నేను క్యాంపెయినింగ్ కి వవ్వేరుకు వచ్చినప్పుడు ఈ గ్రావెల్ గుంటల దగ్గర తీసుకుపోయాను. అదేమంటే ఒక పోస్టింగ్ పెట్టారు, ఆ గ్రావెల్ తవ్విన ఆయన మీతోనే ఉన్నాడు, మీ పార్టీలో ఉన్నారని. రాజకీయ నాయకులకి పార్టీలు మారడం అనేది సహజం. కానీ ఒక ఎమ్మెల్యే సరైన అయి ఉంటే కింద లీడర్లు అంటే నీకు కెపాసిటీ లేదా? మీ లీడర్లు ఇసుక ఎత్తుకోబోతుంటే, గ్రావెల్ ఎత్తుకోబోతుంటే, మట్టి దోసేసుకుంటుంటే, కమిషన్లు తీసుకుంటుంటే నీకు కెపాసిటీ లేదా ఆపడానికి? ఈ రోజు మా ప్రభుత్వంలో జరగట్లేదే అట్లా, నా కోవూరు కోవూరు కాన్స్టిట్యున్సీలో అలా జరగట్లేదే, జరుగుతుంది, అది అప్పుడు జరిగింది ఇప్పుడు జరగలేదు అని చెప్పి మీరు ఆవేశపడిపోయి ఏమీ జరగని దాన్ని జరిగింది అని చెప్పి చూపించాలని చెప్పి చూపిస్తున్నారు. కానీ ఎంత మీరు గ్రావెల్ తీసుకోపోయింది ఇక్కడ నేను ప్రత్యక్షంగా మీకు చూపించాను. చేసినప్పుడు మీరేం చేస్తున్నారు? ఎమ్మెల్యే చేసిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే ఆ ఎమ్మెల్యేకి మాట్లాడే అధికారం ఉండదు, ప్రశ్నించే హక్కు ఉండదు. ఎందుకంటే నువ్వే ఆ పని చేస్తుంటే నీ కింద నాయకులు కూడా అదే పని చేస్తారు. నువ్వు మండలానికి ఒక షాడో లీడర్ని పెట్టి వాళ్ళ ద్వారా దోసుకుంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో నువ్వు చేసావు. ఒక్క మనిషికి డైరెక్ట్ గా నీ అప్రోచ్ అనేదే లేదు. ఈ రోజు నేను ప్రజల్లో ఉన్నా, ప్రజలకి ఏం కావాలో చేస్తున్నా. ఇక్కడ ఉన్న కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి తెలుసు నేనేంటో, నేను ప్రజలకి ఏం చేస్తున్నాను. తర్వాత కాంట్రాక్టర్లు మొత్తం అందరూ భయపడిపోయి అసలు చెయ్యని పనులకి బిల్లులు చేసి, ఎందుకు వాళ్ళు బిల్లులు చేశారంటే నీ ప్రోద్బలంతో. నువ్వు ఒక్కొక్క వర్క్ లో తొమ్మిది కోట్లు పది కోట్లు పర్సంటేజ్లకి మించి వాళ్ళ దగ్గర ఇప్పుడు వరకు పనే జరగలేదు. మైపాడ్ రోడ్ లో ఆల్రెడీ డబ్బులు తీసేసుకొని ఉన్నావు. ఆల్రెడీ ఇక్కడ మల్దేవి ముదివర్తి కాజ్వే ఏమి పనులు జరగలేదు. బట్ అతనైతే కంప్లీట్ ఒక్కొక్క దగ్గర పది కోట్లు తొమ్మిది కోట్లు ఆల్రెడీ తీసేసుకున్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఇప్పుడు మనం ఇంకా ఎంక్వైరీ చేయలేదని. అది గాన వేస్తే ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు, ఎక్కడెక్కడ ఎవరెవరు తిన్నారు అవన్నీ బయటతాయి. అది చేయకపోవడం మన చేతగాంతనం మాత్రం కానే కాదు. కేవలం వేసి చూస్తున్నాం. వాళ్ళ చేత ఆ కాంట్రాక్టర్ని పిలిపించి నేను వాళ్ళ చేత మీరు రాంగ్ బిల్స్ వేశారు, మీరు పనులు చేయండి అని చెప్పి పనులు చేపిస్తున్నాను ఈరోజు. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ముప్పై ఏళ్ల నుంచి తవ్వని కాలువలు ఈ రోజు నేను తవ్విస్తున్నాను. ముప్పై ఏళ్ళ ఐదు కాలువలు తవ్వి సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా ఒక్క గ్రావెల్కి ఎన్ని మిషన్లు పెట్టావయ్యా నువ్వు? ఒక్క మిషన్ ఒక కాలువకు పెట్టావా? పెట్టుండొచ్చు కదా. అదే విధంగా లేఅవుట్లు వేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ రోజు వాళ్ళు వచ్చి రేపు బుచ్చి కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. బుచ్చి మార్కెట్, బుచ్చిలో వేసిన వాళ్ళు బుచ్చి మార్కెట్ బాగా చేయబోతున్నారు. బుచ్చి మున్సిపాలిటీలో మున్సిపాలిటీకి షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ఇవ్వబోతున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.